ప్రస్తుతం మనం జడ్చర్ల నియోజకవర్గం స్థానికంగా జడ్చర్ల పిఎస్ పరిధిలో అయితే ఉన్నాం. ఏదైతే నిన్న చిన్నపల్లిలో సో బీఆర్ఎస్ వర్సెస్ బీజేపీ కొంతమంది నాయకులు, సో బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన సర్పంచ్ కొన్ని ఆ, అసభ్య పదజాలం వాడిందని చెప్పేసి సో ఈరోజు కంప్లైంట్ ఇవ్వడానికి అయితే వచ్చారు. సో వారి మాటల్లోనే నిన్న గ్రామ సభలో ఏం జరిగింది, సో అటువంటి అసభ్య పదజాలం ఎందుకు వాడాల్సి వచ్చింది, అసలు వాస్తవంగా వాస్తవాలు మనం వెలికి తీసే ప్రయత్నం అయితే చేద్దాం. నమస్తే బ్రదర్.
నమస్తే,
సో ఏం జరిగింది నిన్న? వాస్తవంగా గ్రామ సభ అయితే జరిగినట్టు ఉంది. సో ఎందుకు మీ మధ్య వాగ్వాదం కావచ్చు, అసలు ఏమన్నాడు ఏం?
నా పేరు శివశంకర్ రెడ్డి. ఇది చిన్నపల్లి. ఇది నేను సర్పంచ్ క్యాండిడేట్గా పోటీ చేశాను. ఇది నిన్న ఇది గ్రామసభ ఉన్నది. ఇది గ్రామసభకి ఇది నేను వెళ్ళాను. వెళ్ళినప్పుడు ఇది పంచాయతీ సెక్రటరీని నేను, మేడం అసలు గ్రామసభ అంటే ఏంది, ఇది గ్రామసభలో ఇది ఏమేమి మాట్లాడాలి, ఏమేమి మాట్లాడొద్దు, నిధులు ఎక్కడి నుంచి వెళ్ళి వస్తాయి అని నేను అడిగిన. అడిగితే గ్రామసభ అంటే తెలియనోనివి, ఇది ముడగూడోనికి వచ్చిన వారా అని ఇది ఇది సర్పంచ్ విష్ణువర్ధన్ రెడ్డి నన్ను అన్నాడు.
మీరు ఈ గ్రామ సభ అంటే ఏంది అడిగిన దానికే, మీరు అడిగింది కూడా సెక్రటరీని.
అడిగిన దానికి సెక్రటరీని అడిగిన నేను, మొడగూడోనికి వచ్చిన వారా ఇది వీడికి నువ్వు ఇది తెలియకుంటే అంటాను అన్నాడు. అంటే మేడం ఇది ఇప్పుడు ఇది గ్రామ సభలో ఇవన్నీ మాట్లాడొద్దు మేడం, ఇది మీరే చెప్పిండ్రు ఇంకా గ్రామ సభలో ఇవన్నీ మాట్లాడొద్దు అని, రాజకీయాలు మాట్లాడొద్దు అని ఇది మీరే చెప్పారు. ఇంకా చెప్పినాక ఆయన ఇట్లా మాట్లాడింది మేడం, ఇది ఏమన్నా ఇది ఊరు డెవలప్మెంట్ గురించి మనం మాట్లాడాలి మేడం అని నేను అన్నా. అన్నాక ఆయన ఉండి ఇంకా నన్ను అరే అరే లంజ కొడుకా, అరే డక్కలు కొడుకా, ఇది ఇది మా తమ్మునికి ఇది ఇది ఇట్లా పైసలు బాకీ ఉండవురా, ఇది నీ ఎంత చూస్తారా, ఇది నీ సంగతి చూస్తారా అంటని చెప్పి నన్ను కొట్టడానికి ఇది టేబుల్ని ఎత్తేసి నన్ను కొట్టడానికి వచ్చిండు. ఇంకా ఇది మా వార్డు మెంబర్ అయిన ఇది శశి యాదవ్ని ఇది ఇంక నాలుగు రోజులలో ఇది నేను చంపేస్తా కొడుకా అని మాట్లాడిండు.
డైరెక్ట్ పబ్లిక్ ఇంతమంది ఉన్నాం,
ఇంతమంది ఉండంగా ఇది ఈ విధంగా మాట్లాడింది అతను విష్ణువర్ధన్ రెడ్డి.
ఎందుకు ఎందుకు ఇట్లా అనాల్సి వచ్చిందంటే ఏం చెప్తారు మిమ్మల్ని? అంటే వ్యక్తిగతంగా మీకున్న ఏదైనా కక్షపూరితంగానే ఎట్లా?
ఇది ఇప్పుడు ఎలక్షన్లో ఇది ఆయన గురించి ఇది ఆయన ఎలక్షన్ ప్రచారం అంటే ఏంది, అవతలైన ఇప్పుడు నెగిటివ్లో అని ఇది మనం అడ్వాంటేజ్గా తీసుకుని ఎలక్షన్ ప్రచారం చేస్తాం. ఇంకా అతని గురించి ఇది నేను మాట్లాడినా అంటని చెప్పి ఎలక్షన్లో ఇది నా గురించి ఇట్లా మాట్లాడతావారా కొడుక, ఇది నీ సంగతి చూస్తారా అని ఇవన్నీ మాట్లాడుతున్నా.
అవు.
ఇంకా ఆయన ఇది వాళ్ళ దగ్గర ఇది ఏం మాట్లాడినవరా నువ్వు, ఇది ఎలక్షన్ ఇది ఎలక్షన్లో ఇది క్యాంపెయిన్ ఏం చేసినవరా అంటని చెప్పి ఎలక్షన్లో నా మీదకి మస్తు సార్లు ఇది గొడవ నీకు వచ్చింది ఇంకా ప్రచారంలో.
ప్రచారంలో.
ఇది నేను నామినేషన్ వేసే టైంలో గినా ఇది నా మీదకి ఇది కొట్టడానికి వస్తే పోలీసు వాళ్ళు గినా ఉన్నారు ఇంకా డైరెక్ట్ లైవ్ లా పోలీసు వాళ్ళు గినా ఉన్నారు. ఇది నన్ను కొట్టడానికి వచ్చినప్పుడు ఇంకా ఇది నేను దావుకుని పోయి ఇంకా నామినేషన్ వేసే పరి పరిస్థితి నాది. అట్లా చేసిండు ఇంకా ఆయన. అంత రౌడీజం ఇంకా ఊర్లో మొత్తం ఎవరు ఇది తెల్లంగా వేసుకున్నా సరే ఇంకా వాడిని కొట్టడం, రౌడీజం చేయడం, ఇంకా అలాంటి పరిస్థితులకు తెచ్చిండు ఆయన ఊరిని. ఇది ఊర్లో ఏ డెవలప్మెంట్ గురించి అలా అడిగినా సరే నీకెందుకురా, నీ ఇంటికి వస్తుందా, ఇది నువ్వు ఎందుకు అడుగుతున్నావురా, ఇది నీవు ఇది నీకేం అవసరం అంట అని చెప్పి ప్రతి ఒక్కరిని ఇదే విధంగా మాట్లాడిండు ఇంకా ఆయన.
అంటే సో ఇది రాజకీయంగా కక్షపూరితంగా ప్రవర్తిస్తా ఉన్నాడు అంటున్నారా?
రాజకీయంగా పర్సనల్గా టార్గెట్ చేసి ఆయన చేస్తున్న ఇంకా అంటే రాజకీయము పర్సనల్ రెండు కలిపి చేసిన ఆయనే.
సో మరి మీ యొక్క నెక్స్ట్ కార్యాచరణ ఏముండబోతా ఉంది?
మేము ఇప్పుడు పిఎస్లో ఇది మా మా బీజేపీ ఇది నాయకులతో కలిపి మేము పిఎస్లో కంప్లీట్ చేయాలని అనుకుంటున్నాము. ఇంకా ఇంకా పైన ఇది ఏం చేయాలనేది మా నాయకులు ఇది డిసైడ్ చేస్తారు. ఇంకా.
సో చెప్పండి బ్రదర్, నిన్న మిమ్మల్ని సో డైరెక్ట్గా నాలుగు రోజుల్లో చంపేస్తాను మిమ్మల్నేనా ఇట్లా ఏంటంటే?
ఆ! మమ్మల్ని అన్నాడన్న. ఇప్పుడే కాదు, ఇంతకుముందు కూడంగా మేము వాస్తవానికి మేము చిన్నప్పటి నుంచి ఇక్కడనే ఉంటున్నాం. ఇదే గ్రామం మాది. ఏ విధంగా అంటే ఒక బీసీ నాయకుడిని పట్టుకొని కొడుకని అంతు చూస్తా, నాలుగు రోజుల్లో చంపేస్తా. ఇంతకుముందు కూడా ఎట్లా అంటే ఒక రాజ్యాంగంలో లేనటువంటి పదాలను ఉపయోగించి, ఇక మొన్న అయితే ఏకంగా నా దగ్గర ఆడియో రికార్డ్స్ కూడా ఉన్నాయి ఆయన అన్నవి. ఏకంగా స్టేటస్ పెట్టిండు. వేరే ఊరోళ్ళు వచ్చి ఈ ఊర్లో రాజకీయం చేస్తుండ్రు, ఈ ఊరు అట్లాంటి వాడిని అంటే నన్నే ఈ ఊరు నుంచి బహిష్కరించబడుతుందని ఆ విధంగా మాట్లాడి, ఈ బహిష్కరించడం అనేది ఎంత పెద్ద వడ్డన. ఇప్పుడు ఇన్నట్టు ఇది ఏమైనా బ్రిటిష్ కాలమా ఏమన్నా? ఇప్పుడు స్వాతంత్రం వచ్చి పంతొమ్మిది వందల నలభై ఏడులో మనకు స్వాతంత్రం వచ్చింది. కానీ ఈ జడ్చర్ల మండలంలో మా చిన్నపల్లి గ్రామం మాత్రం ఎవరు ప్రశ్నించినా వాని పైన ఒకరినొకరిని ఇండివిజువల్గా టార్గెట్ చేసుకుని ఒక్కొక్కరిని టార్గెట్ చేసుకుని మేము ఊరికి కొంచెం కొంచెం ఏ మంచి చేసినా దాన్ని చేయనీడు, అడ్డేస్తాడు. మీ కొడుకులలో మీరెవరు చేయడానికి, మీ అంతు చూస్తా. మొత్తం ఇది బెదిరింపు రాజకీయం ఉంటుంది. నేను మొన్న మా ఎనిమిది ఏడు మంది వార్డు మెంబర్లు పోటీ చేసి నేను ఒక్కరిని గెలిచిన, వాడిని ఎట్లా గెలిచిర్రా మీరు అందరు కలిసి అని ఊరు ప్రజలపైన రౌడీయిజం. గెలిచిన నా ఒక్కరిని వార్డు మెంబర్ని నేను సెక్రటరీ గారిని మేడం మేడం ఏమని చెప్పింది, ఈరోజు టాపిక్ శానిటైజర్ అని చెప్పింది. మేడం శానిటైజర్ అంటే ఏమొస్తుంది మేడం, మోరీలు తీస్తారా లేదంటే రోడ్లు క్లీన్ చేస్తారా ఏందని నేను అడిగిన. అడిగిన దానికి నీకు ఎందుకు కొడుకా వీడియో తీస్తున్నావా, ఈయన ఇతను అంటూనే నేను వీడియో తీస్తాను, వీడియో తీస్తావా కొడుకా నువ్వు నిన్ను నాలుగు రోజుల్లో చంపి పడేస్తా, నాలుగు రోజులు ఉండకుండా తీస్తాను నేను. ఇంతకుముందు కూడా అసలు వల్గర్ లాంగ్వేజ్ అన్ని నా దగ్గర ప్రూఫ్స్ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. ఎంత వల్గర్ లాంగ్వేజ్ అంటే నోటికి రానన్నటువంటి మాటలు. నువ్వు ఎక్కడి నుంచి వచ్చి ఈడ రాజకీయం చేస్తున్నావు, ఈ ఊర్లకేం చెల్లెంత కొడుకా, వ్యక్తిగత విషయాలు, మా పర్సనల్ ఫ్యామిలీ విషయాలు, మీ మామ సొత్తు తింటున్నావు, ముప్పై ఏళ్ళు వచ్చినా జాబ్ చేసుకుంటలేదు, ఆయన ఆయన ఇంట్లో ఏమన్నా ఒక పూట తిండి తింటున్నా, నేను ఏం చేసుకుంటానో నా నాకు తెలుసు. అన్ని పర్సనల్ విషయాలు టార్గెట్ చేసుకుని ఒక్కొక్కరిని టార్గెట్ చేసి మా దగ్గర ఎవరన్నా వస్తే వాడిని బెదిరియడం, వాళ్ళు ఎంబడి తిరుగుతావు వీళ్ళు ఎంబడి తిరుగుతున్నావు, ఒక్కొక్కరిని టార్గెట్ చేసి ఇలానే బెదిరిస్తున్నాడు. ఇప్పటి నుంచి కాదు, నేను చిన్న ఉన్నప్పటి నుంచి అయినా ప్రతి విషయంలో, ప్రతి పండుగలకు, ప్రతి ఏ విషయంలో అయినా సరే ఆయన ఉన్న దగ్గర ఉంటే కంపల్సరీ లొల్లు అవుతుంది. ఆ విషయం ఆయన వెనుకలు ఉన్న వాళ్ళకు కూడా తెలుసు. కానీ ఏంటంటే బెదిరిస్తాడని ఆయన ఎంబడి తిరుగుతూ ఉంటారు అంతే.
సో జడ్చర్ల బీజేపీ పార్టీ మండల ప్రెసిడెంట్ యాట రామకృష్ణ గారు మనతో ఉన్నారు. సో మరి ఈ పైన వాళ్ళ పార్టీకి సంబంధించిన వ్యక్తులను ఏ విధంగా టార్గెట్ ముందలు చేసి వెళ్తా ఉంటే ఏ విధంగా వాళ్ళ యొక్క కార్యాచరణ ఏ విధంగా ఉండబోతుంది చెప్పండి, ఏ విధంగా ఉండబోతాం?
నిన్న మేము శివశంకర్ రెడ్డి గారు మాకు వీడియోలు పంపించడం జరిగింది. పంపించినాక వాళ్ళ భాషని చూస్తే చాలా బాధాకరంగా, కొత్తగా సర్పంచులు ఇప్పట్లోనే రెండు మూడు రోజులనే ఇట్లా వ్యవహరిస్తే గత ముందలుగా ముందలుగా ఎలా ప్రవర్తిస్తారు అసలు అనేది అర్థం కాని తీరుగున్నది. బీజేపీ పార్టీ కార్యకర్తలను టచ్ చేస్తే మండల్ మొత్తం కాకుండా జిల్లా స్థాయిలో కాకుండా ఏ రకంగా అయినా సరే వీళ్ళు ఊర్లలో తిరగనీయకుండా మేము కార్యాచరణ చేపట్టే విధంగా పనిచేస్తాము. మేడం గారికి కూడా మేము ఫిర్యాదు చేయడం జరిగింది. ఇప్పుడు కేసు పెట్టినాక దాని తర్వాత నెక్స్ట్ స్టెప్ ఏం చేయాలనేది, ధర్నాలు చేస్తామా లేదంటే కలెక్టర్తో పోయి సస్పెండ్ చేపిస్తామా, అది ఏ విధంగా అవుతుంది అనేది ఒక ఈరోజు ఈవినింగ్ లోపల దాన్ని పరిష్కారం చేసే విధంగా మేము ముందుకు వెళ్తున్నాము. ఇప్పుడు ఓన్లీ కొంత టీం వరకు వచ్చినాము. మండల్ పిలిపించి జిల్లా పిలిపించి భారీ ఎత్తుల ఈ విషయాన్ని ముందరికి తీసుకెళ్ళి ఇలాంటి సంఘటనలు బీజేపీ కార్యకర్తను చూస్తేనే భయపడే విధంగా మేము ఖచ్చితంగా పనిచేసి చేసి ఖచ్చితంగా చూపిస్తాము. ఈ విషయాన్ని ఊరికే వదలము. ఖచ్చితంగా దీనిపైన భారీ ఎత్తులనే అది చేస్తాము.
అంటే పెద్ద ఎత్తున అంటే సర్పంచ్ పదవికి ఎసరు పెట్టే ప్రయత్నాలు జరుగుతున్నాయా?
ఖచ్చితంగా సర్పంచ్ అనే వ్యక్తికి ఇప్పుడు ఒక ఆలోచన, అవగాహన లేదంటే ఓపిక లేకపోతే కష్టమవుతుంది. చిన్న విషయం ఇది ఎట్లా చేయాలని తెలియని వాళ్ళు వాళ్ళు ఫస్ట్ టైం అయినరు కాబట్టి తెలియక అడుగుతారు. అడిగినప్పుడు ఆ సెక్రటరీ కానీ ఎవరన్నా చెప్తారు సమాధానం. దానికే భారీ ఎత్తుల వాళ్ళ మీద దూషించి నేను నాలుగు రోజులు చంపకు చంపేస్తా, ఐదు రోజులు చంపేస్తా అంటే మేము గినా కార్యకర్తలు మా బీజేపీ వాళ్ళు తలుచుకుంటే గల్లీ కాదు ఊరు నుంచి కూడా దాటరు. ఖచ్చితంగా దీన్ని ఖండించి భారీ ఎత్తులనే దీనికి పరిష్కారం చూపించి ఇంకొకరు బెదిరించే బెదిరియాలంటే భయపడే విధంగా దీని మీద ఖచ్చితంగా చేస్తాం మేము.
అంటే సర్పంచులు గెలిచి నెల రోజులు కూడా పూర్తవ్వట్లేదు. అప్పట్లో అంత లోపలనే ఇటువంటి పరిణామాలు ఇవన్నీ చూస్తుంటే ఎట్లా ఏమనిపిస్తుంది?
ఇది ఎట్లా అంటే వీళ్ళు ముందలుకోయే విధంగా కాకుండా ఏదో బైచాన్స్లో సర్పంచులు అయ్యి ఇప్పుడే దుర్భాషలు ఆడి ఆ గ్రామ వ్యవస్థని డెవలప్మెంట్ చేయకుండా చేసే వాళ్ళని అడ్డుకుంటూ మరియు వీళ్ళు ముందలుకోని దిశగా ఎటు లాస్ట్ వరకు కొనసాగుతున్న గ్యారంటీ లేని విధంగా కనిపిస్తుంది ప్రజెంట్ ఈ కొత్త సర్పంచ్లను చూస్తుంటే. అహంకారంతో విర్రవీగేటట్లుంటే ముందలుకోయే విధంగా లేకుంటుంది. ఖచ్చితంగా మేము ఏం చేస్తామంటే అది మేము చేతల్లోనే చూపిస్తాం. బీజేపీ కార్యకర్తలు అంటే మీకు అటు ఇటు డబ్బులు పెట్టి అది చేసి వస్తారేమో కానీ మా కార్యకర్తలు ఖాళీ పిలిపిస్తే టిఫిన్ కట్టుకొని వచ్చి మరీ ధర్నాలు చేయడానికి రెడీగా ఉన్నారు. ఇప్పుడైతే ఏ విషయాన్ని ఆషామాషి కాకుండా గట్టి తీరుని మేము వ్యతిరేకించి చూపిస్తాం.
నిన్న ఏదైతే చిన్నపల్లిలో జరిగిన సంఘటన గ్రామ పంచాయతీలనే చూసినాం మేము, వాట్సాప్లలో చూసినాము, మిగతా ఛానల్లో కూడా చూసినాము. కానీ ఇది పద్ధతి కాదు. ఒక గ్రామ సర్పంచ్గా అంటే నువ్వు ఎటువంటి ఉన్నా కూడా ఆడ పది మందిని కలిసి కలిసి తీసుకుపోయేటట్టు ఉండాలి ఎంబడి పెట్టుకొని. ఇక్కడ ఎలక్షన్ల విషయం కాదు, ఎలక్షన్లు అయిపోయినాయి, దాని కథ మేము ఎప్పుడో వదిలిపెట్టేసినాం. మీరు అధికారం కోల్పోయినరు, ఇంకా అధికారంలో ఉండమని మదమెక్కినట్లు మాట్లాడి మదమెక్కినట్లు చేసేస్తే ఊరుకుండే సమస్య లేదు. చితక కొడతాం ఎక్కడ దొరికితే అక్కడ. ఇది జడ్చర్ల. మీరు అనుకున్నారు ప చిన్నపల్లిలో ఎవడే ఉండడో పనికి మళ్ళీ అనుకోకూడదు. మా ఒక్క కార్యకర్త మీద చెయ్యేసిందంటే మొత్తం సైన్యంలాగా కూర్చుంటుంది. మేము అంత తేలికగా లేదు, నువ్వు అనుకున్నంత తేలికగా లేదు. కాబట్టి ఏదో పిల్లగాని ఉరుకులాడుతున్నావు, ఉరుకులాడవు, కానీ ఇది గ్రామ పంచాయతీ, అందరు కలిసి ఓట్లేసిండ్రు, అందరు కలిసి నేను గెలిపించారు. మర్యాదగా ప్రవర్తించు, నీ పద్ధతి మార్చుకో. మార్చుకోకపోతే మేము మార్చుతాం, నిన్ను ఎట్లా చేయాలనో అట్లా చేయగలుగుతాం. మాకు చట్టం గిట్టం అనేది పక్కకు పెట్టేసి, నీకు లేకుంటుందే చట్టం, మాకు కూడా చట్టం ఉన్నది.
కానీ మేము పద్ధతి మీద ఆలోచన చేస్తాము, అందరం కలిసిపోయి కలిసిమెలిసిగా ఆలోచన చేయాలి, అభివృద్ధి కోసం మేము పోరాడతాం. కానీ మీరు ఏదో డబ్బులు ఖర్చు పెట్టేసేసి మదం ఎక్కినట్లు మీరు పనిచేసేస్తే మేము ఊరుకునే ప్రసక్తే లేదు. మీ ఎంత మనగాడైనా మీ పార్టీ వాడు ఎవడైనా వచ్చినా కూడా మేము లెక్క పెట్టాము. కానీ ఇక దానికి ఇక నేను చెప్పలేను. కానీ పరిస్థితులు మాత్రం తీవ్రంగా ఉంటాయి. ఇంకోసారి ఇటువంటి తిక్క తిక్క నకరాలు చేస్తే బాగుండదు. నువ్వు మర్యాదగా నీ పద్ధతిలో నీవు ఊర్లో మంచిగా మాట్లాడుకో, మంచిగా ఉండు, అందరితోనూ మంచిగా ఉండు. కానీ ఏమైనా పద్ధతి మార్చుకున్నావు నువ్వు మార్చుకోకపోతే ఇదే పద్ధతి అంటే మాత్రం నీకు పరిస్థితులు మాత్రం తీవ్రంగా ఉంటాయని మేము హెచ్చరిస్తున్నాం.